ఓం నమః శివాయ. ఆ శివుడి లీలలు యథార్థంగా జరిగిన సంఘటన. మహాశివుని లీలలు ఇది నిజంగా రోమాలు నిక్కపొడుచుకునేలాగా చేసే నిజ జీవితంలో జరిగిన సంఘటన. చరిత్రలో నిలిచిపోయిన కథ. నిజంగా శివుని లీలలు ఎవరికీ అర్థం కావు. ఈ లీల చాలా కొత్తగా ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి నమ్మకం లేని, అసలు హిందూ ధర్మం అంటే సంబంధం లేని ఒక బ్రిటిషర్కి Shiva కనిపించాడు. ఒక క్రైస్తవ మతానికి చెందిన వ్యక్తికి పరమశివుడు కనిపించాడు. నిజంగా అద్భుతమైన శివుని లీల ఇది. ఈయన భార్యది నిజంగా అదృష్టమే. 1879లో బ్రిటిష్ వాళ్ళు భారత్ని పరిపాలిస్తున్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో జరుగుతున్న యుద్ధంలో కల్నల్ మార్టిన్ అనే వ్యక్తి ఆర్మీ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఆ యుద్ధం ఒకరోజు రెండు రోజులు కాకుండా నెలల తరబడి సాగుతూనే ఉంది. కల్నల్ తన క్షేమ సమాచారాలు ఎప్పటికప్పుడు తన భార్యకు పంపిస్తూ ఉండేవాడు. ఆమె పేరు మేరీ. కొన్ని రోజులు గడవగా ఆమెకి కొన్నాళ్ళకి కల్నల్ నుండి ఎలాంటి క్షేమ సమాచారాలు అందటం ఆగిపోయింది. అప్పటి నుండి ఆమె తీవ్రమైన మనోవేదనకి గురైంది. ఎప్పుడు భయంతో బాధతో తనలే తాను కుమిలిపోతూ ఉండేది. ఆమె రాత్రి పగలు తన భర్త కోసం తపిస్తూ బాధపడుతూ ఎదురు చూడసాగింది. అయితే ఈమె ఒకరోజు గుర్రం మీద బయటికి వచ్చినప్పుడు వైద్యనాథ్ గుడి పక్క నుండి వెళ్తుండగా ఆమెకు వేద మంత్రాలు వినిపించాయి. వెంటనే గుర్రం ఆపి గుడి లోపలికి వెళ్ళింది. అక్కడ పూజారులు మహాశివుణ్ణి పూజించడం ఆమె గమనించింది. ఆ పూజారులు ఈమె మనసులో ఏదో బాధలో ఉందని గ్రహించి పలకరించారు.
ఆ పూజారులు ఏమైంది తల్లి నీకు అని అడగగానే వెంటనే ఆమె భర్త కల్నల్ గురించి చెప్పి, భర్త నుండి ఇంతవరకు ఎలాంటి సమాచారం లేదని వెంటనే తనకి తాను తెలియకుండానే కన్నీళ్లు పెట్టుకుంది. ఆ పూజారులు ఆమెని ఓదారుస్తూ మహాశివునికి తన బాధని చెప్పుకోమని అన్నారు. ఆమె గుడిలో మహాశివునికి మొక్కి ఇంటికి వెళ్ళింది. తర్వాత ఆమె Shiva భక్తితో కొలుస్తూ లఘు రుద్రమంత్రాలతో జపం చేస్తూ 11 రోజులు చేసింది. భక్తితో ఆరాధిస్తూ ఆమె తన భర్తను క్షేమంగా తన దగ్గరికి తీసుకువస్తే బైద్యనాథ్ ఆలయాన్ని పునర్నిర్మిస్తానని Shiva మనసులో కోరుకుంది. 11 రోజులు జపం చేసిన తర్వాత ఆమెకి కల్నల్ నుండి ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరంలో కల్నల్ క్షేమంగా ఉన్నట్లు చెప్పాడు. మరియు తన ప్రాణాపాయ స్థితిలో ఉండి బయటపడినట్లు చెప్పాడు. పఠాన్సు మమ్మల్ని చుట్టుముట్టి చంపేయబోయారని, మాకు బ్రతుకు మీద కూడా ఇక ఆశ లేకుండా పోయింది అని, ఆ సమయంలో మేము తప్పించుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయిందని, అదే సమయంలో ఒక్కసారిగా అక్కడ ఒక భారతదేశపు మహాయోగి వెలుగుతూ కనిపించాడని, ఆయన పులి చర్మం ధరించి 3 సూది మొనలతో ఉన్న ఆయుధాన్ని చేతిలో పట్టుకున్నాడని, ఇంకా విభూది కమండలంతో ఉన్నాడని కల్నల్ ఉత్తరంలో రాశాడు. ఆయన శక్తికి తేజస్కి పఠాన్స్ కూడా వెనుతిరిగి పారిపోయారని కల్నల్ ఉత్తరంలో పేర్కొన్నాడు. ఆ యోగి వల్లే మేము విజయం సాధించామని అన్నాడు. ఇంకా చెప్తూ ఆయన కంఠం 1000 ఏనుగుల గంభీరం, పొడవైన ఉంగరాల జుట్టు ఉన్నాయని ఆ మహాయోగి కల్నల్తో మాట్లాడాడని చెప్తూ, నీ భార్య నన్ను భక్తితో పూజిస్తుంది, ఆమె భక్తికి తృప్తి చెంది నిన్ను కాపాడడానికి వచ్చానని యోగి అన్నారని కల్నల్ ఉత్తరంలో రాశాడు. కొన్ని వారాల తర్వాత కల్నల్ ఇంటికి చేరుకున్నాడు. తర్వాత కల్నల్ మరియు మేరీ వైద్యనాథ్ గుడిని దర్శించుకున్నారు. కల్నల్ గుడిలో ఉన్న మహాశివుని రూపం చూసి యుద్ధభూమిలో చూసిన మహాయోగి ఈయనే అని అన్నాడు. అప్పటి నుండి కల్నల్ మరియు మేరీ మహాశివునికి అపార భక్తులయ్యారు. ఆ తర్వాత వైద్యనాథ్ గుడిని పునర్నిర్మించారు. మరియు వీళ్ళ దగ్గర ఉన్న మొత్తం ధనాన్ని గుడికి ఇచ్చేశారు. జన్మధన్యం చేసుకున్నారు. ఇప్పటికీ వైద్యనాథ్ గుడి ప్రాంగణంలో వీళ్ళిద్దరి పేర్లు ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఒకే ఒక గుడి ఇదే. ఓం నమః శివాయ.